Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కోలార్. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు పలికాయి. Seventy rupees to one thirty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు పలికింది. One thirty rupees to two hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు పలికాయి. Two hundred rupees to two sixty rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు రెండు వందల అరవై ఐదు రూపాయలు, two sixty five Kolar top rate. ఇక కలకడ మార్కెట్ తెలుసుకునే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి తక్షణ, నందక, భూవరం, టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కలకడ ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పలికాయి. Fifty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద ఎనభై రూపాయల వరకు పలికింది. Hundred rupees to one eighty rupees second quality. First quality చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికింది. One eighty rupees to two fifty rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు, two seventy rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.